Nellore జిల్లా కావలి నియోజకవర్గం అల్లూరు నందు ప్రభుత్వ వైద్యశాలను nellore జిల్లా మానిటరింగ్ కమిటీ సభ్యులు, జనసేన పార్టీ ఎస్టీ సెల్ నాయకులు, గిరిజన విద్యా చైతన్య వేదిక సభ్యులు దాసరి పోలయ్య దృష్టికి అల్లూరికి చెందిన ప్రజలు తీసుకువచ్చిన ప్రభుత్వ వైద్యశాల నందు కనీస వసతులు లేక రోగులు ఇబ్బందులు పడుతున్నారని, గత 4 రోజులుగా తుఫాను ప్రభావంతో వైద్యశాల నందు ఎక్కువగా నీరు చేరడంతో వైద్యులు, ఆసుపత్రి సిబ్బంది, రోగులు వైద్యశాలకు రావడానికి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, కావున స్థానిక శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి దృష్టికి తీసుకువెళ్లి జిల్లా కలెక్టర్కు సమస్యలు తెలియజేస్తానని, అలాగే ప్రభుత్వ వైద్యశాలకు గేటు ముందు ప్రభుత్వ వైద్యశాల అనే బోర్డును ఏర్పాటు చేయాలని, వైద్యశాల నందు కాలువల నిర్మాణం, డ్రైనేజీల నిర్మాణము త్వరితగిన పూర్తి చేయాలని ప్రభుత్వానికి తెలియజేస్తానని అన్నారు.
ఈ వాటర్ చూడండి, వాటర్ ఎట్టుందో ఇది. ఇప్పుడు అంతా గ్రౌండ్ అంతా ఇదంతా వాటర్ వచ్చేదానికి హాస్పిటల్ పోయేదానికి ఎంతో మంది ఇబ్బంది పడుతున్నారు. నా పేరు దాసరి పోలయ్య, నేను జిల్లా లెవెల్ ఇంజినీర్స్ మానిటరింగ్ కమిటీ మెంబర్ని. ఈరోజు నేను గవర్నమెంట్ హాస్పిటల్కి దాదాపు 7:45 ప్రాంతంలో రావడం జరిగింది. ఈ మధ్య 5 రోజుల నుంచి వర్షం కురుస్తుంది. నేను అల్లూరంతా విస్తరించి చూసుకునేటప్పుడు ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్ కూడా మోకాళ్ళు లోతు నీళ్ళు వచ్చినాయి సార్. మాకు చాలా ఇబ్బందిగా ఉందని చుట్టుపక్కల గ్రామాలు ప్రజలు రావటం జరిగింది, నాకు చెప్పడం జరిగింది. గత సంవత్సరంలో కూడా కాంట్రాక్టర్ ఇదే మాదిరిగా వర్షం వచ్చినప్పుడు కూడా ఇదే మాదిరిగా లోతు నీళ్లు అటు పోయేదానికి డ్రైనేజ్ కూడా లేదు. కాబట్టి దీన్ని ఇంతకుముందు కూడా అధికారుల దృష్టికి తీసుకెళ్ళాం. ఇంతవరకు ఎవరు దీన్ని స్పందించలేదు. మరియు డిఎంహెచ్ఓలు కానీ ప్రభుత్వం వారు కానీ ఈ శ్రద్ధతో ఈ నీళ్లు నిలబడిన ప్రాంతాలన్నీ కొంచెం దయచేసి ఈ హాస్పిటల్లో వచ్చే మనుషులకి ఇబ్బంది కలగకుండా వాటర్లో నర్సు కానీ డాక్టర్ కానీ వాళ్ళు కూడా పాపం రాత్రులు వచ్చేప్పుడు చాలా ఇబ్బంది పడుతుంటారు, పాములు కప్పలు తిరుగుతుంటాయి. కాబట్టి ఇది ఈ కాంట్రాక్ట్ వల్ల చాలా నష్టం చేసే వాళ్ళు డౌన్ చేసి పెట్టారు. కాబట్టి దీన్ని న్యాయం చేయాలని కోరుతున్నాను. మరియు మన అల్లూరు హాస్పిటల్ ఎంట్రన్స్లో ఒక ఆర్చి బోర్డు కూడా గవర్నమెంట్ హాస్పిటల్ అని ఒక బోర్డు కూడా లేదు. దీన్ని కూడా ప్రభుత్వం దృష్టి తీసుకొని డిఎంహెచ్ఓ గారు దీన్ని శ్రద్ధతో ఆలోచించి వారు కూడా దీన్ని శ్రద్ధ చూసుకోవాలని కోరుతున్నాను. మరియు ఈ విషయమై నేను కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళి చెప్తానని ఈరోజు ముఖ్యంగా వచ్చి నేను చూసి విచారించడం జరిగింది.